Hi friends, welcome to my channel. A P P S C Group two Mains exam ఇంకా పద్నాలుగు రోజుల టైం మాత్రమే ఉంది. చాలామంది విద్యార్థులు చాలా సీరియస్గా ఇప్పటివరకు ప్రిపేర్ అయ్యారు. అయితే వాళ్ళ ప్రిపరేషన్ను ఒకసారి బేరీజు వేసుకోవడానికి ఎక్కువ ఈ టైంలో ఎక్కువ మోడల్ పేపర్లతో ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంత చదివినా సరే ప్రాక్టీస్ క్వశ్చన్లోకి ఎంత బాగా ప్రాక్టీస్ చేసామన్న దాన్ని బట్టి ఎగ్జామ్ కూడా మనం అలా రాయగలము. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీపీఎస్సి గ్రూప్ టూకి అత్యంత ముఖ్యమైన ఎకానమీ లేటెస్ట్గా ఎకానమీలో వచ్చిన టాపిక్స్ అయిన స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్, అలాగే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఆంధ్రప్రదేశ్ సోషో ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, అలాగే ఇండియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, అలాగే ఇండియన్ ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, అలాగే నూతన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన వివిధ పాలసీసు, అలాగే ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం విడుదల చేసిన వివిధ శ్వేతపత్రాలు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎకనామిక్ కరెంట్ అఫైర్స్ నుంచి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు తీసుకుని మొత్తము ఎనిమిది వందల ఎంసీక్యూస్ని అయితే టాప్ క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఇవి ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో తయారు చేయడం జరిగిందనమాట. ఇవి ఖచ్చితంగా మీరు ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారైతే ఖచ్చితంగా ఈ ఎనిమిది వందల క్వశ్చన్స్ కూడా ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సి ఉండాల్సిన ప్రశ్న అనమాట. ఆ విధంగా మేము రూపొందించడం జరిగింది. మీ ప్రయత్నానికి మరింత పదునైతే ఈ ఎంసీక్యూస్ క్రియేట్ చేస్తాయని, మీ ఎంసీక్యూస్ మీకు మరింత భరోసాను కల్పిస్తాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఇంచుమించు నలభై ఐదు రోజుల పాటు వీటిని తయారు చేయడం జరిగింది. లేటెస్ట్ ట్రెండ్కి అనుగుణంగా తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పీడిఎఫ్ను తెలుగు మరియు ఇంగ్లీష్లో రూపొందించడం జరిగింది. ముందుగా ఎవరైనా కావాలితే ఇది పీడిఎఫ్ వచ్చి నూట తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. మా వాట్సాప్ నెంబర్ ఇది. ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీ ఈ అమౌంట్ మేము ఏ ఫోన్పే నెంబర్కి పంపించే నెంబర్ ఇస్తాము. ఫోన్పే నెంబర్కి పంపించిన తర్వాత ఈ వాట్సాప్ నెంబర్కి మీరు రిప్లై ఇస్తే కనుక, స్క్రీన్ షాట్ పెడితే కనుక మీకు దానికి సంబంధించిన మొత్తం పీడిఎఫ్ మీకు వాట్సాప్లోనే పంపించడం జరుగుతుంది. వేరే అదర్ మోడ్ ఏమి ఉండదు, మీకు వాట్సాప్లోనే పంపించడం జరుగుతుంది. చాలామంది డైరెక్ట్గా ఫోన్పే చే ఫోన్పే చేయడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఏంటంటే మీకు దానికి సంబంధించిన లింక్ కూడా ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి కూడా మీరు డైరెక్ట్గా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు లేదా ఇతర వ్యాలెట్ నుంచి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. దానికి సంబంధించిన లింకు ఉంటుంది. అలాగే డైరెక్ట్గా ఫోన్పే చేసి వాట్సాప్లో కావాలనుకున్న వాళ్ళు కూడా మమ్మల్ని ఈ eight six three double nine eight seven seven nine six నెంబర్కి సంప్రదించ సంప్రదించవచ్చు అనమాట. ముఖ్యంగా మొత్తం దీంట్లో ఏంటంటే ఎనిమిది వందల ప్రాక్టీస్ ప్రశ్నలు కవర్ అవుతాయి. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో రెండు భాషల్లో కూడా అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ అత్యంత ముఖ్యమైన స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ నుంచి రెండు వందల యాభై ఎంసీక్యూస్ను తయారు చేయడం జరిగింది. ఏడు శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వంద ఎంసీక్యూస్, అలాగే ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వే, ఏపీ బడ్జెట్, అలాగే ముఖ్యమైన ప్రభుత్వ పథకాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ నుంచి మొత్తం నూట యాభై ప్రశ్నలు తయారు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ పాలసీలైన industrial policy, I T policy, food processing policy, G C C, అలాగే వివిధ పాలసీస్ మొత్తం చాలా పాలసీస్ అయితే విడుదల చేసింది. దాని నుంచి ఎనిమిది వందల సారీ వెయ్యి వంద ఎంసీక్యూస్, అలాగే ఇటీవల విడుదలైన యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, అలాగే భారతదేశ సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి వంద ఎంసీక్యూస్ తయారు చేయడం జరిగింది. అలాగే కరెంట్ ఎకానమీ అంటే గత పన్నెండు నెలల నుంచి వార్తల్లో నిలిచిన ఎకనామిక్ టాపిక్స్ నుంచి వంద ఎంసీక్యూస్ మొత్తం ఎనిమిది వందల ఎంసీక్యూస్ని అయితే తయారు చేయడం జరిగింది. ఇది A P P S C group two mains economy పేపర్కి చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు మాకు eight six three double nine eight seven seven nine six అనే నెంబర్కి, eight six three double nine eight seven seven six అనే నెంబర్కి వాట్సాప్లో హాయ్ చెప్పండి. మేము ఒక ఫోన్పే నెంబర్ ఇస్తాము. ఆ ఫోన్పేకి రూపాయలు నూట తొంభై తొమ్మిది అనమాట. ఈ పీడిఎఫ్ కాస్ట్ వచ్చి నూట తొంభై తొమ్మిది రూపాయలు. నూట తొంభై తొమ్మిది రూపాయలు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఫోన్పే చేస్తే కనుక పీడిఎఫ్ మీకు వెంటనే విత్ ఇన్ మినిట్స్లో మొత్తం ఎనిమిది వందల ఎనిమిది వందల ఎంసీక్యూస్ కూడా ఆల్రెడీ తయారై ప్రిపేర్ చేస్తున్నాయి. ఈ ఎనిమిది వందల ఎంసీక్యూస్ కూడా మీకు ఇన్స్టాంట్గా పీడిఎఫ్ని వాట్సాప్లో ఇస్తామన్నమాట. ఎవరైనా వా ఫోన్పే గట్రా ఇబ్బంది ఉన్న వాళ్ళు క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కడదాం అనుకున్న వాళ్ళకి డిస్క్రిప్షన్లో అలాగే ఫస్ట్ కామెంట్లో వేరే లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి కూడా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. వాట్సాప్తో సంబంధం లేకుండా, ఫోన్పేతో సంబంధం లేకుండా మీరు డైరెక్ట్గా లింక్తో పే చేసి కూడా మీరు క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డుతో కట్టి కూడా మీరు ఈ పీడిఎఫ్ని అయితే పొందవచ్చు. మీకు శాంపిల్ పీడిఎఫ్ చూపిస్తా. ఫస్ట్ ఇది వచ్చి మొత్తం రెండు వందల యాభై ఏడు పేజీలు ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు రెండు వందల యాభై ఏడు పేజీల పీడిఎఫ్. ఈ పీడిఎఫ్లో నూట యాభై questions A P A P socio economic survey రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, అలాగే సూపర్ సిక్స్, అలాగే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏపీ ఎకనామిక్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మొత్తం నూట యాభై క్వశ్చన్స్ ఉన్నాయి ఈ పీడిఎఫ్లో. మనకు వచ్చి క్వశ్చన్స్ అయితే స్టాండర్డ్ ఇలాగ ఉంటుంది. బెస్ట్ స్టాండర్డ్లో క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది చాలామంది అడుగుతుంది ఏంటంటే మెయిన్ క్వశ్చన్ క్వశ్చన్ ఆన్సర్ ఒక చోట ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. క్వశ్చన్ ఆన్సర్ ఒక చోట ఇస్తే ఏంటంటే మీకు ప్రాక్టీస్ చేయడానికి చదవడానికి అయితే ఉంటుంది కానీ ప్రాక్టీస్ చేయడానికి మీకు కరెక్ట్గా ఉండదు. అందువల్ల ఏం చేస్తున్నామంటే మనం ఈ రెండు వందల యాభై ఏడు పేజీలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో నూట యాభై క్వశ్చన్స్ తెలుగులో ఉంటాయి, నూట యాభై క్వశ్చన్స్ ఇంగ్లీష్లో ఉంటాయి. ప్లస్ ఈ నూట యాభై క్వశ్చన్స్ ఒక పార్ట్ ఏంటంటే క్వశ్చన్ ఒకటే ఉంటుంది, రెండో పార్ట్లో క్వశ్చన్ కీ రెండు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు జస్ట్ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి. తర్వాత ఈ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత ఈ వీటికి సంబంధించిన కీ కీ అనేది నెక్స్ట్ పీడిఎఫ్లో దీనికి సంబంధించిన కీ. ముందు పార్ట్లో ఏంటంటే ఓన్లీ క్వశ్చన్ ఉంటుంది, సెకండ్ పార్ట్లో క్వశ్చన్ ఉంటుంది, దానికి సంబంధించిన సమాధానం ఉంటుంది. ఒకవేళ ఏమైనా ప్రకటనలకు సంబంధించి అన్నీ సరైనవి అయితే ఎటువంటి వివరణ ఉండదు. సరైన కావి కానివి అని ప్రశ్న ఇచ్చిన దానికి వాటికి సంబంధించిన మనము వివరణ సూక్ష్మంగా వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారా క్వశ్చన్ క్వశ్చన్లో ఏంటంటే ఎన్ని ఏది సరైనదంటే మనకి టూ అండ్ త్రీ సరైనదని ఇచ్చాం, వన్ అనేది సరైన కాదు. సరైన కాని దానికి ఆన్సర్ ఏంటి అసలు దానికి వివరణ క్లుప్తంగా ఇవ్వడం జరిగిందనమాట. ఈ రకంగా ఇంగ్లీష్ మరియు తెలుగులో కూడా మీకు అయితే అందుబాటులో ఉంటాయి. మీకు నూట యాభై క్వశ్చన్స్ తెలుగు అయిపోయిన తర్వాత ఇంగ్లీష్ మీడియం వస్తుంది. తర్వాత ఇది ఇంగ్లీష్ మీడియం అనమాట. ఇంగ్లీష్ మీడియం కూడా సేమ్ ఒక పార్ట్లో క్వశ్చన్స్ ప్రత్యేకంగా ఉంటాయి, ఇంకో పార్ట్లో ఆన్సర్ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషను బ్రీఫ్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చి మీకు A P survey, A P economy, A P survey, అలాగే నెక్స్ట్ ఏపీ కరెంట్ అఫైర్స్, అలాగే ఏపీ స్కీమ్స్ సంబంధించి మొత్తం నూట యాభై క్వశ్చన్స్ ఈ పీడిఎఫ్లో ఉంటాయి. నెక్స్ట్ ముప్పై రెండు పేజీల పీడిఎఫ్. దీంట్లో ఇండియన్ ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, అలాగే యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ దీంట్లో ఉంటాయి అనమాట. సేమ్ ఇది కూడా క్వశ్చన్ అంటే రెండో పీడిఎఫ్లో క్వశ్చన్ ప్లస్ ఆన్సర్స్ కూడా కలిపి ముఖ్యంగా మనకి ఇది ఇక్కడ క్వశ్చన్ ఆన్సర్ చూసారు కదా, క్వశ్చన్ ఉంటుంది, దానికి సంబంధించిన ఆన్సర్ ఉంటుంది, దానికి సంబంధించిన బ్రీఫ్ డిస్క్రిప్షన్ ఉంటుంది. నెక్స్ట్ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఇవైతే మనం రూపొందించడం జరిగిందనమాట. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కూడా మీకు ఈ బిట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇవి రెండు వందల ఎంసీక్యూస్, రెండు వందల యాభై ఎంసీక్యూస్ స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ మీద అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం రెండు వందల యాభై డాక్యుమెంట్స్ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ పై ఉంటుంది. ఇవి ఏంటంటే మేము ముందుగా స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ విడుదల చేసాం. దీంట్లో ఏంటంటే క్వశ్చన్ ఒక ఒక దిక్కున, కీ ఒక దిక్కున ఉంటుంది. కీలో మాత్రం క్వశ్చన్కి సంబంధం లేకుండానే కీ ప్రత్యేకంగా ఆన్సర్ వైజ్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది అంటే ఎక్కువ పేజీలు ఉంటే మళ్ళీ ప్రింట్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో క్వశ్చన్స్ ఇచ్చాము, దానికి సంబంధించిన కీ కింద ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇది రెండు ఇది కూడా సేమ్ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో మీకు అందుబాటులో ఉంటాయి ఆంధ్ర డాక్యుమెంట్. అలాగే హై స్టాండర్డ్లో అయితే మనం తయారు చేయడం జరిగిందనమాట.
వచ్చి కరెంట్ ఎకానమీ. కరెంట్ మనం ఏం చేస్తామంటే క్వశ్చన్స్ ఇచ్చాము, వీటికి సంబంధించిన డిస్క్రిప్షన్ మాత్రం చాలా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. బ్రీఫ్గా క్వశ్చన్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ బ్రీఫ్గా మనం ఎక్కువగా ఇవ్వడం జరిగింది అనమాట. ఓన్లీ కరెంట్ ఎకానమీకి సంబంధించి ఇది కూడా తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వడం జరిగింది, వంద బిట్లు. నెక్స్ట్ వచ్చి ఏపీ స్టేట్ గవర్నమెంట్ పాలసీస్, ఇవి కూడా తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వడం జరిగింది. మొత్తం ఇది నూట ముప్పై పేజీల పీడిఎఫ్ ఉంటుంది. దీంట్లో వంద క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏపీ పాలసీస్ సంబంధించి మనకి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వడం జరిగింది. క్వశ్చన్ తర్వాత దానికి సంబంధించిన ఆన్సర్ వివరణ కూడా ఒక పీ ఒక చోటే ఉంటాయి. ఒక పీడిఎఫ్లో ఏంటంటే క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి అనమాట. అంటే ఈ ఒక క్వశ్చన్ రెండు రకాలుగా ఉంటుంది. క్వశ్చన్స్ అన్నీ ఒక చోట ఉంటాయి, మళ్ళీ క్వశ్చన్ ఆన్సరు ఒక చోట ఉంటాయి. అలాగా మొత్తం ఈ పీడిఎఫ్ని తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. రాబోయే గ్రూప్ టూ ఎగ్జామ్కి ఖచ్చితంగా మీరు ఈ క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తే మీకు మరింత బూస్టప్ అయితే లభిస్తుంది అనమాట. ఖచ్చితంగా చెప్పగలను, మరింత బూస్టప్ అయితే లభిస్తుంది. తర్వాత దీనికి సంబంధించి వైట్ పేపర్స్ మీద వైట్ పేపర్స్ మీద కూడా మొత్తం వంద ప్రశ్నలు అయితే తయారు చేయడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రీసెంట్ గవర్నమెంట్ వంద ఏదైతే ఏడు శ్వేతపత్రాలు విడుదల చేసిందో దాని మీద వంద ఎంసీక్యూస్ తయారు చేయడం జరిగింది అనమాట. చాలామంది అనుకుంటారు ఈ ఎంసీక్యూస్ ఇంపార్టెంట్ అవసరమా అంటే యాక్చువల్గా ఇవి అవసరం అనమాట. ఎందుకంటే ఇదే గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు అప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్ ఒకటి జరిగింది. గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగినప్పుడు అంతకుముందు ఏదైతే ఈ గవర్నమెంట్ రిలీజ్ చేసిందో శ్వేతపత్రాలు, శ్వేతపత్రాల నుంచి క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది అనమాట. అప్పుడు జరిగిన గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్లో ఈ శ్వే అప్పట్లో రిలీజ్ చేసిన శ్వేతపత్రాల నుంచి ఎక్కువ క్వశ్చన్లు అడగడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇది మీకు చాలా ఖచ్చితంగా మీకు అయితే ఉపయోగపడుతుంది. ఈ వైట్ పేపర్స్ మీద క్వశ్చన్స్ కూడా మీకు ఉపయోగపడతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా. ఎవరైనా ఈ పీడిఎఫ్ కావాలని మీరు అనుకుంటే మా WhatsApp number eight six three double nine eight seven seven nine six నెంబర్కి మెసేజ్ చేయండి. తర్వాత మేము ఒక ఫోన్పే నెంబర్ ఇస్తాం. ఫోన్పే నెంబర్కి పేమెంట్ చేస్తే ఇది నూట తొంభై తొమ్మిది రూపాయలు నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్రెడీ అమౌంట్ చెప్తాను, నూట తొంభై తొమ్మిది రూపాయలు ఈ పీడిఎఫ్ వాల్యూ. కావాల్సిన వాళ్ళు మాకు వాట్సాప్ చేయండి. మీకు అమౌంట్ పే చేసిన వెంటనే పీడిఎఫ్ని ఇన్స్టాంట్గా వితిన్ సెకండ్స్లో మీరు పేమెంట్ చేసిన వితిన్ సెకండ్స్లో మీకు పీడిఎఫ్ అయితే పంపించడం జరుగుతుంది. ఎటువంటి డీవియేషన్ ఉండదన్నమాట. Okay friends, thank you thank you very much.